హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారబ్బా? చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను. నేను ఈరోజు మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను. అక్కడ నుంచి వాళ్ళ అపార్ట్మెంట్లో పని చేస్తున్నారంటే వచ్చాము. అక్కడ అపార్ట్మెంట్లో మా అత్తయ్య వాళ్ళకి వీళ్ళు రూమ్ ఇచ్చారు. దీన్నే మా అత్తయ్య ఎంత చక్కగా చదురుకుందో అసలు. ఇది చిన్న గ్యాస్ స్టవ్, అన్నీ మిక్సీ అన్నీ వాళ్ళే ఇచ్చారంట ఇక్కడ. మా అత్తయ్య పూజలు బాగా చేస్తుంది అనమాట. దేవుళ్ళు, సమ్మక్క సారక్క, వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, గడియారం. చాలా బాగుంది అపార్ట్మెంట్ కూడా చాలా పెద్దదన్నమాట. ఇక్కడే మా మామయ్య మా అత్తయ్య చేస్తారు. బయట చూపిస్తే ఎలా ఉందో.
తొందరగా వెళ్తా పైకి పోదా
ఎందుకు అత్తయ్య?
చూద్దాం. మొత్తం లిఫ్ట్ గంజి పెట్టినా చూస్తాను, ఇదంతా తీస్తాను తీ మొత్తం తీ.
అమ్మెడిపోయింది
అమ్మ పైకి పోయి అటు నుంచి తీస్తే మంచిగా పడింది. ఆడ అటు అటు మాయ కొట్టే నీళ్ళు
మామయ్య.
పైన కొడతాడు. అదో ఆ పైనుంచి నీళ్ళు కొట్టుకుంటూ రావాలి మామయ్య.
ఆహా.
ఆ పైనుంచి కొట్టుకుంటూ రావాలి నీళ్ళు. ఆ పైనుంచి లోపల రూములల్లో పైన అంతా
దా పైకి పోదాం మరి.
బియ్యం పెట్టిన గంజి పెడతాను. అసలే గూజు గూజు అవుతాను. తెలియదురా, వాళ్ళేమో సార్ ఇచ్చిండట. నేను చికెన్ తెప్పించిన ఒకటి వచ్చారు. చిన్నోడి దెబ్బలు తగిలినాయిగా,
చిన్న మొక్కలు కూడా పెట్టింది ఇంటి ముందు. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది అపార్ట్మెంట్స్లోని, కానీ రెంట్ మామూలుగా ఉండదు. ఇదంతా లేచి ఊక్కోవాలంట పొద్దున్నే మా అత్తయ్య. ఇదంతా క్లీన్ చేయాలంట పాపం. ఇదంతా క్లీన్ చేయాలంట, ఊడవాలి. ఇది కూడా టైం ఒకటి అవుతుంది, అది అరుస్తుంది అక్కడ పాల్వంచలో ఏదో ఫ్యాక్టరీ. ఇది చాలా పెద్దది. మొక్కలు వేశారు, బొబ్బాస్కాయ చెట్లు.
అబ్బాయి బాగాలేదు. వచ్చిందిగా ఇప్పుడు వస్తాడు ఇక.
నేను నేను పొద్దున్నే అన్నం కూరని పంపించాను.
వచ్చినాడా నిన్న?
నిన్న వచ్చిండు, పొద్దున వచ్చిండు. ఇలా రాలేదు. మేము ఇదిగో ఇది మూడో నెలగా మేము వచ్చి మేము ఇంక నువ్వు చూస్తూనే ఉన్నావు.
వీళ్ళిద్దరేనా?
ఆ.
బాబాయిని ఈ అమ్మాయినా?
ఇంకో మరిది ఉన్నాడు చిన్న.